ఈ యూట్యూబ్లో వీడియోలు చేసినప్పటి నుండి క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేనట్టుగా ఉంది నా పరిస్థితి అయితే. చాలామంది ఏమనుకుంటారంటే వీడియోస్ చూసేవాళ్ళు వాళ్ళకేం పని ఉందిలే, వాళ్ళు వీడియోస్ పెడితేనే అలా చూస్తే అలా డబ్బులు వచ్చేస్తాయి అంటారు. కానీ ఏ యూట్యూబర్కైనా కూడా అంత ఈజీగా అయితే డబ్బులు రావండి, చాలా కష్టపడాల్సి ఉంటుంది. నేను చేయబట్టి కూడా 4 ఏండ్లు అవుతుందన్నమాట. కాకపోతే ఏ రోజు కూడా 1 రూపీ కూడా తీసుకుంది లేదు. కాకపోతే ఎప్పటికైనా కూడా శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది కదా అని చెప్పేసి ఆ హోప్తోనే అయితే నేను చేస్తున్నాను. చాలాసార్లు ఏంటంటే నేను ఇంకా వీడియోస్ అన్నీ డిలీట్ చేసేద్దాము, ఛానలే డిలీట్ చేద్దాము అనుకున్నాను. కాకపోతే అలాగే ఒక ఛానల్ని అయితే డిలీట్ చేశాను. దాదాపు దాంట్లో 2 ఏళ్ల కష్టం ఉండింది. ఇంకా వ్యూస్ రానప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఆ ఛానల్ని అయితే డిలీట్ చేశాను. తర్వాత ఈ ఛానల్ని కూడా 1 మంత్ తర్వాత డిలీట్ చేద్దాము అనుకున్నాను. కాకపోతే ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగిందండి. నేను ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత దాదాపు 10 lakhs views వచ్చాయన్నమాట. అప్పుడు నాకు బాగా హోప్ వచ్చింది, ఇంకా ఏదో ఒక రోజు viral అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా డైలీ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా, కొత్తగా చూస్తున్న వాళ్ళైనా కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే నేను నైట్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను ఇవాళ roti చేసి కర్రీ చేద్దాం అనుకున్నాను. కాకపోతే క్యాలీఫ్లవర్ తెచ్చాను కదా, అది ఎక్కువ రోజులు ఉంటే కూడా పురుగు పట్టేస్తుంది అని చెప్పేసి ఇవాళ క్యాలీఫ్లవర్ ఫ్రై అండ్ చపాతీ కానీ పుల్కా కానీ చేద్దాం అనుకున్నాను. ఏ ఫ్రై చేసినా కూడా నేను కాస్త పప్పుల పొడి అయితే వేస్తాను, అందుకని చెప్పేసి అన్నీ కూడా ఒకేసారి అయితే పట్టేసుకుంటాను. ఇలా పప్పుల పొడి ఇవన్నీ కలిపి పట్టేసి పక్కన పెట్టేసుకొని ఇంకా క్యాలీఫ్లవర్ ఉంటుంది కదా, సన్నగా కట్ చేసి దాన్ని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా క్యాలీఫ్లవర్ తెచ్చుకునేటప్పుడు మనం 1 or 2 డేస్లోనే కంప్లీట్ చేసుకోవాలి. అది కూడా మనం తెచ్చుకోవడం కూడా వైట్గా ఉంటుంది కదా, ఎల్లోగా లేకుండా అలాంటప్పుడే తీసుకోవాలండి. లేకపోతే ఎల్లోగా ఉందనుకోండి దాంట్లో ఎన్నో ఉంటాయన్నమాట పురుగులు. ఇది తెచ్చుకోవాలంటే కూడా చాలా భయం వేస్తుంది నాకు. ఏమంటే ఇంకా ఎప్పుడో ఒకసారైనా కూడా తీసుకొని తిందాము అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడైనా తెచ్చినా కూడా దాన్ని చూసే తెచ్చుకుంటాను, వైట్గా ఉంటేనే తెచ్చుకుంటాను. మరి ఎప్పుడు బెండకాయ బీరకాయ ఇవంటే బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి మంత్లీ ఒక్కసారైనా కూడా ఈ క్యాలీఫ్లవర్ అయితే తెచ్చుకుంటాను. అయితే ఈ మధ్యనే చాలా ఫ్రెష్గా వస్తున్నాయి అన్నమాట, అందుకని ఈ మధ్య 2 టైమ్స్ అయింది తెచ్చుకోబట్టి.
ఏ కూరగాయలు తెచ్చుకునేటప్పుడు అటు ఇటు చూసినా సరిపోతుంది, కానీ క్యాలీఫ్లవర్ తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఎల్లోగా ఉన్నప్పుడు చాలా పురుగులు అయితే ఉంటాయండి. మనం చూసి వైట్గా ఉండి ఫ్రెష్గా ఉంది అంటేనే తెచ్చుకోవాలన్నమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత 1 or 2 డేస్లో అయితే కంప్లీట్ చేసుకోవాలి. అది కూడా మనం వేడి నీళ్ళల్లో వేస్తే ఇంకా ఏదైనా పురుగు ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. క్యాలీఫ్లవర్కి ఫ్రైకి కాంబినేషన్గా పుల్కా అయితే చేద్దాం అనుకున్నాను, అందుకని పుల్కాకైతే తడిపాను అనమాట. పుల్కాకు నేను కొంచెం పాలైతే వేస్తానండి. పుల్కా చేసేటప్పుడు మరీ ఎక్కువ పెద్దగా ఉంటాయి కదా చపాతీలు, అలా అయితే చేసుకోకూడదు. చిన్నగా అయితే చేసుకుంటే మనకి మంటకు తగ్గట్టు పులకలు బాగా పొంగుతాయి అన్నమాట. నేను ఇక్కడ ఏంటంటే ఇంకా పెద్దగానే చేస్తున్నాను, మరీ ఎక్కువ పొంగాల్సిన అవసరం లేదులే అని చెప్పి. మీరు మొత్తం బాగా పొంగాలి అంటే చిన్నగా చేసుకోండి, అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. పుల్కాలు చేసినా కూడా పల్చగా చేసుకోవాలి, అప్పుడే మనకి బాగా పొంగుతాయి. ఒకసారి బాగా అటు ఇటు కాల్ చేసుకొని ఆ తర్వాత ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. కొందరు ఈ మధ్య ఏంటంటే ఏవి తినాలి ఏవి తినకూడదని చాలా కన్ఫ్యూజన్ అవుతుందండి. ఏంటంటే కొందరేమో వేడి నీళ్ళు తాగొచ్చు అంటారు, కొందరేమో ఆ వేడి నీళ్ళు తాగొద్దు అంటారు, కొందరేమో చపాతీలు తినమంటారు, కొందరేమో చపాతీలు తినకూడదు అంటారు. అది కన్ఫ్యూజ్ అవుతున్నాం అనమాట. అందుకే నేను ఇలా కాదులే అని చెప్పేసి ఇంకా అన్నీ ఏ దాంట్లో ఏ పోషకాలు ఉంటాయి అని చెప్పేసి నేనే గమనించుకొని రోజు ఒక ఐటెం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నాకు కొంచెమే పొంగింది కదా, అంటే అంతా పొంగింది కానీ మరీ పైకి వచ్చేటట్టుగా అయితే పొంగలేదన్నమాట. మీకు పొంగాలి బాగా అంటే మొత్తం చిన్నగా చేసుకోండి, పల్చగా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి కూడా పాలేస్తే. ఒకరి మాటలు నమ్మేసరికి ఇంకొకరు చెప్తారనమాట, అవి తినకూడదు ఇవి తినాలి అని చెప్పేసి. ఎవరి నా మాటలు నమ్ముతాం చెప్పండి. అందుకని చెప్పేసి నేను ఏవి హెల్త్కు మంచివో అవి లిమిట్లోనే తినడానికైతే ట్రై చేస్తున్నాను. నైట్కి వచ్చేసి డిన్నర్ చేసిన తర్వాత కోన్ అయితే పెట్టుకోవాలి అనుకున్నాను. ఇంకా రేపైతే ఒక ఫంక్షన్ ఉందని చెప్పి కోన్ అయితే పెట్టుకోవాలి అనుకున్నాను. ఇంకా కోన్ కూడా పెట్టుకున్న తర్వాత మనం పెడతా ఉంటేనే ఇది ఎండిపోతూ ఉంటుంది కదా, ఇంకా కొంచెం బాగా కాలేదండి ఫస్ట్ టైం పెట్టినప్పుడు. అందుకని చెప్పేసి నేను చక్కెర వాటర్ ఉంటాయి కదా అవైతే వేసుకుంటున్నాను. షుగర్ సిరప్ వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి, చాలా ఎర్రగా అయిపోతుంది. ఇలా ఒక కాటన్ అద్దేసి ఆ తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.